సిద్ధు టెంట్ హౌస్ మూడో వార్షికోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూడా మాజీ చైర్మన్ మర్రి యాదవరెడ్డి, ఎక్స్ కార్పొరేటర్ దాస్యం విజయభాస్కర్ మాట్లాడుతూ గబ్బెట శ్రీనివాస్ రాజకీయ సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ కుటుంబ పోషణ నిమిత్తం టెంట్ హౌస్ ఏర్పాటు చేసుకుని యువతరానికి స్ఫూర్తిగా ఉంటున్నారని కొనియాడారు. ఈ రోజు గబ్బెట శ్రీనివాస్ 50 సంవత్సరాలు పూర్తి చేసుకుని 51 సంవత్సరాల్లో అడుగు పెడుతున్న సందర్భంగా పుట్టినరోజు వేడుకలు కేక్ కట్ చేసి అందరూ శాల్వాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర మాజీ కార్యదర్శి నార్లగిరి రమేష్, షిరుమల్ల దశరథం, సుంచు కృష్ణ, పాలడుగుల శివకుమార్, కాటాపురం రాజు, గబ్బెట కరుణ్, ఎండి అఫ్జల్, సుంచు అశోక్, పాలడుగుల రామస్వామి, గబ్బెట ఎల్లేష్, మాచర్ల ప్రభాకర్, బస్వా యాదగిరి, కొత్త మల్లేష్, గబ్బెట ఉపేందర్, మతిన్, పప్పుల గోవర్ధన్, యనగందుల సురేష్, కొండేటి సన్నీ, సిమియోన్ నాయని, విజయ, మచ్చ లక్ష్మీబాయ్, బంగారు సవిత తదితరులు పాల్గొన్నారు.
స్వాగతం, సుస్వాగతం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అన్న యాదన్న గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి కాజీపేట బీఆర్ఎస్ శ్రేణులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ప్రతి సంవత్సరం కూడా టెంట్ హౌస్ స్థాపించి సంవత్సరం అయింది, 2 సంవత్సరం అయింది అనే ముసుగులో ఆయన బర్త్డే కూడా చేసుకుంటాడు గబ్బేటి సీన్ గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గబ్బేటి సీన్ గారికి బర్త్డే విషెస్. అందరికి కూడా, ఇక్కడ విచ్చేసినటువంటి కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ టెంట్ హౌస్ ఇంతింతాయి బొడ్డుడింతాయి అన్నట్టు ఇంకా చాలా పెద్దగా ఎదగాలని మనసారా కోరుకుంటూ, అలాగే మరెన్నో జన్మదినాలు గబ్బేటి సీన్ గారు జరుపుకోవాలని మనసారా ఆకాంక్షిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మంచి శుభదినం. టెంట్ హౌస్ 3 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకొని 4వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంలో గబ్బెట శ్రీను సీనియర్ నాయకులు 2001 నుంచి కూడా అదే స్ఫూర్తితోని ఒకటే జెండా పట్టుకొని ఆ జెండా కింద కొనసాగుతున్నటువంటి గబ్బెట శ్రీను జన్మదినం కూడా ఈ రోజు రావడం, వారికి 50 సంవత్సరాలు దిగ్విజయంగా ముగించుకొని 51 సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నటువంటి గబ్బెట శ్రీనుకు హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన అభిమాన నాయకులు ఈ కార్యక్రమానికి నాతో పాటు తమ్ముడు విజయభాస్కర్ గారు, సీనియర్ నాయకులు ఆలగిరి రమేష్ గారు, మిగతా నాయకులందరూ కూడా, సీనియర్ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. అందరూ కూడా గబ్బెట శ్రీను ఆశీర్వదించడానికి, అభినందించడానికి ఇచ్చేసిన వారి కుటుంబ సభ్యులు, మహిళా సోదరి మనందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, నిజంగా దళిత బంధు తీసుకున్నటువంటి వాళ్ళలో ఎక్కడ ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమం కూడా ఎక్కడ చేసిన వాళ్ళైతే మేమైతే చూడలేదు. ఇది మరి వినయ్ గారి ఆశీస్సులతోని ఈ దళిత బంధు స్వీకరించి క్రమం తప్పకుండా కుటుంబ పోషణకు పనికొచ్చే విధంగా ఒక మంచి ప్రాజెక్ట్ ఎన్నుకొని టెంట్ హౌస్ ఏర్పాటు చేసుకొని వచ్చిన దాంట్లో పాపం ఏదో కుటుంబ పిల్లలు వారిని పోషించుకోవడానికి ఉపయోగపడే విధంగా ఇది యూజ్ అవుతుంది. ఇంకా దీన్ని మరింత ఎక్కువ చేసుకొని పెద్ద ఎత్తున కూడా ముఖ్యంగా ఆర్థికంగా అభివృద్ధి కావాలి, అది అందరికీ చాలా అవసరం కూడా. అందుకోసమే ఈ టెంట్ హౌస్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నేను తప్పకుండా పార్టీ అండగా ఉంటుంది. మన నాయకులు వినయ్ భాస్కర్ గారు, మేమందరం కూడా నీకు తోడుగా ఉంటాం. నాయకులందరూ కూడా చాలా వినయ్ భాస్కర్ గారు ఈరోజు బిజీ కార్యక్రమాల వల్ల రాలేకపోయింది, ఏమి అనుకోకూడదు. మీ తమ్ముడు కూడా వచ్చింది కాబట్టి ఆ లోటు కూడా తీరినట్టే. ఆర్థిక శుభాకాంక్షలు. వన్స్ అగైన్ ఆరోగ్యంగా నిండు నూరేళ్ళు ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ నువ్వు నీ కుటుంబం సుఖ సంతోషంతో కొనసాగాలని, ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మళ్ళొకసారి ఆశీర్వదిస్తూ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ.